Welcome to Telangana Velugu. ప్రస్తుతం మనం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బోరబండ ఏరియాలో ఉన్నాం. సో ఇక్కడ ప్రచారం ముమ్మరంగా జరుగుతుంది. మరి ఈ త్రిముఖ పోరులో గెలిచేది ఎవరనే విషయం పైన మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు కోదాడ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ గారు ఉన్నారు. మల్లయ్య యాదవ్ గారు, ఎట్లా అనిపిస్తుంది? మీరు ఉదయం నుంచి చాలా రోజుల నుంచి కూడా ప్రచారం చేస్తున్నారు కదా, సో జనాలు నాడి ఏ విధంగా ఉందనుకోవచ్చు?
ఈరోజు telangana ప్రజల తరపున జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎవరికి ఓటేస్తే ఈ రాష్ట్రానికి న్యాయం జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమ పథకాలు వస్తాయి అని ఆలోచించాల్సిన బాధ్యత యావత్ telangana ప్రజానీకం తరపున ఈ జూబ్లీహిల్స్ ప్రజలకు ఉంది.
ఓకే.
కారణం ఏంటంటే మాయమాటలతోని మభ్యపెట్టి అరచేతిలో వైకుంఠం చూపించి అధికారం కోసం మాయమాటలు చెప్పి అందలం ఎక్కిన రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాల్సిన సమయం, అవకాశం ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు వచ్చింది.
అయితే అన్న, మీరేమో కోదాడ నుంచి వచ్చి ప్రచారం చేస్తున్నారు, నవీన్ యాదవ్ గారేమో brs నాయకులను ఒక్కరిని కూడా జూబ్లీహిల్స్ ఏరియా దాటనియను అని చెప్పేసి వార్నింగ్లు ఇస్తున్నారు కదా, ఏమైనా భయపడుతున్నారా ఎట్లా?
ఈ ప్రజాస్వామ్యంలో రాచరిక వ్యవస్థ పోయింది, బెదిరింపులకు అవకాశమే లేదు. సరే, అవగాహన ఉందో లేదో మరి ఆయనకు తెలియదు రాజ్యాంగం పట్ల. ఈరోజు ఎవరు ఎక్కడైనా స్వతంత్రంగా తిరగవచ్చు. కాబట్టి ఒకవేళ అట్లనే అని అనుకుంటే ఆయన మామూలుగా కేవలం వాళ్ళ ఇంటి వరకు, గల్లీ వరకే పరిమితం, మరి మిగతా నియోజకవర్గాల్లో కూడా హక్కు ఉండదు.
ఓకే.
కాబట్టి ఈరోజు అటువంటి అన్ని అసందర్భంగా మాట్లాడిన వాటికి మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజలే సమాధానం చెప్తారు, కర్రగాల్చి వాత పెడతారు. రేవంత్ రెడ్డి మామూలుగా మాయమాటలు చెప్పి మభ్యపెట్టి ప్రజల్ని మోసం చేసిండు. ఈ రోజు మామూలుగా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా అదే తోవలో నడి నడిచే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నియోజకవర్గ ప్రజలకి, జూబ్లీహిల్స్ వాళ్ళందరికీ కూడా ఈరోజు telangana ప్రజానీకం తరపున ఒక అవకాశం చెంపపెట్టు సమాధానం చెప్పడానికి వచ్చింది. ఎందుకంటే మోసగాడిని అరచేతిలో వైకుంఠం చూపించి అందలం ఎక్కటానికి అధికారం కోసం మాయమాటలు చెప్పినోడిని ఈసారి మట్టు పెట్టడానికి అవకాశం ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలలో వస్తుంది. కాబట్టి telangana ప్రజానీకం తరపున జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా విజ్ఞతతోనే ఆలోచించి విచక్షణతోని ఓటేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
అయితే అన్న, అంటే నిజంగా వీళ్ళు అంటున్నట్టు ఆ, congress ఏదో గెలుస్తున్నట్టు, తర్వాత బీసీ కార్డు యూజ్ అవుతున్నట్టు, ఎందుకంటే మీరు కూడా ఒక యాదవ్ సామాజిక వర్గమే కాబట్టి, సో ఇక్కడ యాదవ్ సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ కావచ్చు, బీసీలు ఎటు సైడ్ ఉంటారు అనుకోవచ్చు?
ఇవాళ బీసీగా అవకాశం ఇక్కడ అభ్యర్థిగా వాళ్ళు అవకాశం ఇచ్చారు కాబట్టి బీసీ అని గుర్తొచ్చింది. మరి ఇవాళ వరకు మంత్రిత్వ శాఖల బీసీలకు ఎందుకు అవకాశం ఇవ్వలేదు? నలభై రెండు శాతం ఇస్తా అని చెప్పి చెప్పిన రేవంత్ రెడ్డి సర్కారు, congress ప్రభుత్వం నలభై రెండు శాతం ప్రకారం రావాల్సిన ఆరు పదవులు ఎందుకు మంత్రి పదవులు ఇవ్వలేదు? బడ్జెట్లో నిధులు ఎందుకు కేటాయించట్లేదు? ఇవాళ ప్రత్యామ్నాయం లేక, అవకాశం లేక జూబ్లీహిల్స్లో ఒక అభ్యర్థిని నిలబెడితే ఆ అభ్యర్థి బీసీ కాబట్టి బీసీలందరూ ఓటేయాలనంటే మీ వంద సంవత్సరాల చరిత్రలో బీసీలని ఏ రకంగా అనగదొక్కిరు అని అనేది చరిత్ర చెప్తుంది.
ఓకే. అండ్ అంటే జనాలు ఏమనుకుంటున్నారా అని మీరు వెళ్తున్నారు, కలుస్తున్నారు కదా, ఒక్కొక్కరితో ఇంట్రడక్షన్ అవుతున్నారు కదా.
జనాలు తప్పకుండా మళ్ళీ కేసీఆర్కి అవకాశం ఇవ్వాలి. telangana రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు, telangana లో ఉన్న వనరుల నుండి కూడా వాటిని ఉపయోగించుకోలేని పరిస్థితులలో వివక్షతకు గురైన ఈ telangana ని కాపాడటానికి మా అందరి పక్షాన పోరాటం చేసి ప్రాణాలకు సైతం తెగించిన ఆ నాయకుడు పోరాట ఫలితంగా సాధించుకున్న telangana ని అభివృద్ధి చేయడానికి పది సంవత్సరాలు కంకణబద్ధుడై అంకితభావంతో పనిచేసిన ఆ నాయకుడు ఉన్నప్పుడు అన్ని రకాలుగా యావత్ telangana సస్యశ్యామలం కావడంతో పాటు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సంక్షేమ పథకాలు అభివృద్ధి రెండు కళ్ళల పరుగు రెండు చక్రాల పరిగెడుతున్న సందర్భంలో మరి అనుకోకుండా మార్పు కోసం రేవంత్ రెడ్డికి అవకాశం ఇస్తే ఈ రోజు రేవంత్ రెడ్డికి ఇచ్చిన అవకాశం మేరకు మాయమాటలు చెప్పడంతో మభ్యపెట్టడంతో కాలయాపన చేయడానికి పరిమితమైంది తప్ప పనిచేసే దాంట్లో ఎక్కడ సిద్ధశుద్ధి లేదనేది రుజువైంది. కాబట్టి ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా ఆలోచించి telangana పక్షాన చెంపపెట్టి సమాధానం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చెప్పాల్సిన అవసరం ఉంది. అఖండమైన మెజార్టీతోని కార్ని కేసీఆర్ని గెలిపించాల్సిన అవసరం ఉంది.
అయితే ఈ మైనార్టీ ఓట్ బ్యాంక్ ఉందని చెప్పేసి అసదుద్దీన్కి మంత్రి పదవి అని నిన్నటి నుంచి మనం వార్తలలో చూస్తున్నాం అన్న. సో అంటే ఈ విధంగా మంత్రి పదవులు ఇస్తే మైనార్టీలు మళ్ళీ అటు మళ్ళీ అవకాశం ఉందా, brs వైపు చూసే అవకాశం?
ఎన్నికలలో పోయినసారి అజారుద్దీన్ గారే ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేసారు. రెండు సంవత్సరాలు అయింది. నిజంగా మామూలుగా మైనార్టీల మీద ప్రేమే ఉంటే అజారుద్దీన్కి అప్పుడే ఇవ్వాలి కదా. ఇవాళ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ప్రత్యామ్నాయంగా నిన్న మొన్నటి వరకు కనీసం ఎమ్మెల్సీ ఇయ్యలే, ఒక కార్పొరేషన్ ఇయ్యలే. ఇవాళ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి, ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మైనార్టీల ఓట్ల కోసం, లబ్ధి కోసం ఏదో మాయమాటలు చెప్పి మినిస్ట్రీ గినిస్ట్రీ అని అంటున్నారు. ఇచ్చిన మళ్ళీ రెండు రోజుల తర్వాత ఆయన కూడా ఆయన సీటు ఉంటుందో ఊడిపోతుందో తెలియదు, మళ్ళీ మార్పులు చేర్పులు జరగక మానవు. కాబట్టి ఆయన సీటుకే ఎసరు వస్తుంది కాబట్టి ఇప్పుడు ఉన్న అన్ని అస్త్రాలు తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏది ఏం చేసినా తప్పకుండా గెలుపు కారుదే, brs గెలవటం ఖాయం.
ఓకే, సో మొత్తానికి ఫైనల్ గా మాత్రం ప్రజలు brs వైపే చూస్తున్నారు, kcr గారికి పట్టం కడుతున్నారు అని చెప్పేసి బొల్లం మల్లయ్య యాదవ్ గారు చెప్తున్నారు. ఇది బొల్లం మల్లయ్య యాదవ్ గారితో స్పెషల్.